స్వాగతం, సుస్వాగతం.
ఇక్కడికి వచ్చినందుకు వారికి ముందుగా వారికి వాళ్ళ కళా బృందానికి అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా, ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా అందరూ కూడా ఈ కుర్చీల పైన ఆసీనులు కావాలని, వాళ్ళు మనకు కొంత కళాకారులు వాళ్ళ యొక్క ఆటపాటతో మన అందరిని అలరిస్తారని చెప్పేసి కోరుతూ వాళ్ళు ఈ కార్యక్రమం చేయాలని కోరుతా ఉన్నాం.
ఈరోజు దేశవ్యాప్తంగా మహనీయుడు, భారతదేశంలో మొట్టమొదటి మహాత్ముడైనటువంటి మహాత్మా జ్యోతిబా ఫులే జయంతి ఉత్సవాలు ఘనంగా జరుగుతా ఉన్నాయి. అందులో భాగంగా మన ప్రాంతంలో, కొల్లాపూర్ ప్రాంతంలో ఈరోజు పెద్దలందరూ కూడా అందరి సమక్షంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం గర్వంగా ఫీల్ అవుతా ఉన్నాం. మంచి పనులు చేయవచ్చును ఈ మానవ జన్మ ఎత్తినందున. గౌతమ బుద్ధుడు అన్నట్లుగా ఇక్కడ మన పెద్దలందరూ
జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా మాల మహానగరం కలమంద శేఖర్ గారు ఆధ్వర్యంలో జ్యోతిరావు పూలే విగ్రహానికి పూలమాల.
మంచి మంచి మల్లెలేరి మల్లె పూల దండాలు, మంచి మంచి మల్లెలేరి మల్లె పూల దండాలు, మంచి మంచి మల్లెలేరి మల్లె పూల దండాలు, మల్లె పూల దండాలేతుమో జ్యోతిరావు పూలే గారికి దండాలేతుమో జ్యోతిరావు పూలే గారికి. మంచి చేమంతులనే చేమంతుల మాలలు, మంచి చేమంతులనే చేమంతుల మాలలు, మంచి చేమంతులనే చేమంతుల మాలలు, మంచి చేమంతులనే చేమంతుల మాలలు, చేమంతుల మాలలేతుమో మహాత్మా జ్యోతిబా ఫులేకి, చేమంతుల పూలేతుమో మహాత్మా జ్యోతిరావు పూలే. మంచి మంచి జ్యోతిబా పూలే జయంతిని ఇక్కడ జరుపుకుంటున్నామంటే విగ్రహం దగ్గర మనందరం కూర్చున్నాము. తూర్పు కొండల్లో అగ్గి పుట్టింది నేస్తమారావా. తూర్పు దిక్కున అగ్గి పుట్టింది నేస్తమారావా. తూర్పు కొండల్లో అగ్గి పుట్టింది చేసింది. అప్పుడు జ్ఞానోదయమైంది. ఏ పుట్టలో ఏ పాము, ఏ చేతులు ఏ శాఖలు, ఎవరి మధ్యలో ఏం దాగుందంటే అది కాలానికి తెలుసు. ఆయన అనుకున్నాడు, చదువు చెప్పాలనుకున్నాడు. చదువు చెప్పాల్సిన సందర్భంగా కూడా బళ్ళు పెట్టిండు, పోయిండు. మనం చదువులు అయ్యేవాడు, డాక్టర్ సాబ్ డాక్టర్ అయ్యేవాడు. నేను మాట్లాడుకోని అవకాశమే లేదు. ఎందుకంటే బ్రాహ్మణీయ సమాజము మన కూకటి వేళ్లతో తొక్కింది, చంపింది, అణచివేసింది. అటువంటి సంస్కృతిని కీర్తి చెందినటువంటి గొప్ప వ్యక్తి మహాత్మా జ్యోతిబా ఫులే, సావిత్రిబాయి ఫులే దంపతులు, సావిత్రిబాయి ఫులే దంపతులు.
నమస్తే నమస్తే.
మంచి మంచి మల్లెలేరి మల్లె పూల దండాలల్, మంచి మంచి మల్లెలేరి మల్లె పూల దండాలల్, మంచి మంచి మల్లెలేరి మల్లె పూల దండాలల్, మంచి మంచి మల్లె మల్లె పూల దండాలల్, మల్లె పూల దండాలే తుమో మహాత్మా జ్యోతిబా ఫులేకి, మల్లె పూల దండాలే తుమో మహాత్మా జ్యోతిబా ఫులేకి, మంచి మంచి మల్లెలేరి జ్యోతిబా ఫులేకి, మంచి చేమంతుల లేరు చేమంతుల మలాల, మంచి చేమంతుల చేమంతుల మలాల, చేమంతుల మలాలే తుమా మహాత్మా జ్యోతిబా ఫులేకి, చేమంతుల మలాలే తుమా జ్యోతిబా.
అందరికి వచ్చిరా ఫోటో వస్తుందా?
ఈరోజు పూలమాలను అలంకరిస్తున్నారు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు కాంతారావు గారు కూడా పూలమాలను జ్యోతిరావు పూలే
సమాజంలో మన కోసమే జీవించినటువంటి సుందరం. 1848లో జనవరి 1వ తారీఖున
నమస్తే నమస్తే.
మంచి మంచి మల్లెలేరి మల్లె పూల దండాలల్, మంచి మంచి మల్లెలేరి మల్లె పూల దండాలల్, మంచి మంచి మల్లెలేరి మల్లె పూల దండాలల్, మంచి మంచి మల్లె మల్లె పూల దండాలల్, మల్లె పూల దండాలే తుమో మహాత్మా జ్యోతిబా ఫులేకి, మల్లె పూల దండాలే తుమో మహాత్మా జ్యోతిబా ఫులేకి, మంచి మంచి మల్లెలేరు.
అందరికి వచ్చిరా ఫోటో వస్తుందా?
ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత! మహాత్మా జ్యోతిరావు పూలే గారికి, మహాత్మా జ్యోతిరావు పూలే గారికి. ఓకే, అందరూ అందరూ ప్లేట్లు కూర్చోవాల్సిందిగా కోరుతున్నాం. అందరూ. ఈరోజు పూలమాలను అలంకరిస్తున్నారు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు కాంతారావు గారు కూడా పూలమాలను జ్యోతిరావు పూలే
సమాజంలో మన కోసమే చేసినటువంటి 1848లో జనవరి 1వ తారీఖున. మంచి మంచి మల్లెలేరి మల్లె పూల దండాలల్, మంచి మంచి మల్లెలేరి మల్లె పూల దండాలల్, మంచి మంచి మల్లెలేరి మల్లె పూల దండాలల్, మంచి మంచి మల్లె మల్లె పూల దండాలల్, మల్లె పూల దండాలే తుమా మహాత్మా జ్యోతిబా ఫులేకి, మల్లె పూల దండాలే తుమా మహాత్మా జ్యోతిబా ఫులేకి, మంచి మంచి మల్లెలేరి.
ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత! మహాత్మా జ్యోతిరావు పూలే గారికి, మహాత్మా జ్యోతిరావు పూలే గారికి. ఓకే, అందరూ అందరూ ప్లేట్లు కూర్చోవాల్సిందిగా కోరుతున్నాం. అందరూ.
జోహార్ బాబా, జోహార్ జ్యోతిరావు పూలే, జోహార్ జోహార్, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలేకి, జోహార్ బాబా జ్యోతిరావు పూలేకి. కొనసాగిస్తాం జ్యోతిరావు పూలే ఆశయాలను, కొనసాగిస్తాం జ్యోతిరావు పూలే ఆశయాలను. జోహార్ జోహార్. ఎస్సీ బీసీ మైనార్టీ ఐక్యత, ఎస్సీ బీసీ మైనార్టీ ఐక్యత.
ఈరోజు పూలే గారి యొక్క 198 జయంతి సందర్భంగా ఈరోజు వారిని మనం ఎందుకు స్మరించుకుంటున్నాం అనే విషయాన్ని ఒక్కసారి కనుక గమనిస్తే, వారు నిస్వార్థంగా, తనకు స్వార్థం లేకుండా భవిష్యత్తు తరాలకు బాట వేయాలనే లక్ష్యంతోన ఆనాడు లింగ వివక్షకు వ్యతిరేకంగా, కుల అంటే మన కుల వివక్షకు వ్యతిరేకంగా పోరాటం చేసి, మరి వారందరూ కూడా బాలికల కోసం అంటే ఒక స్కూల్ కూడా స్టార్ట్ చేసి విద్య నేర్పించి భవిష్యత్తు తరాల్లో వెనుకబడిన వర్గాలు కావచ్చు, ఆర్థికంగా వెనుకబడిన వర్గాలు కావచ్చు, చదువుకోవడానికి ఎక్కడ ఇబ్బంది ఉండకూడదు, భవిష్యత్తులో చదువుతోనే జ్ఞానం వస్తుంది, జ్ఞానంతోనే జీవితంలో వెలుగు వస్తుందనే ఉద్దేశం నమ్మి ఆనాడు 200 సంవత్సరాల కింద వారు చేసినటువంటి ఆ త్యాగమే ఈరోజు వారి యొక్క నిస్వార్థ సేవనే మనమందరం గుర్తుపెట్టుకోవాలని చెప్తా ఉన్నాం. మరి గతంలో మరి దాన్ని దృష్టిలో పెట్టుకుని గతంలో కూడా గత ప్రభుత్వం కూడా Jyotirao Phule high schools, residential schools పెట్టి ఏవైతే బీసీ వర్గాలు మరి గత ప్రభుత్వాన్ని కూడా అనే విషయాన్ని కూడా మీకు ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నారు. మిత్రులారా, వారి యొక్క ఆశయం ఏదైతే ఉందో విద్యను అందించాలి, అందరు చదువుకోవాలి, భవిష్యత్తు తరాల్లో అందరూ కూడా ఏ వర్గానికి తక్కువ కాకుండా అన్ని రంగాల్లో ముందుకు ఉండాలనేది వారి యొక్క ఆలోచన. వారి ఆలోచన విధానం మేరకు మనమందరం కలిసి కష్టపడి మన సమాజ స్థాపన కోసం అందరం కూడా కష్టపడతాం, ఆ పూలే గారి యొక్క ఆశయాలను ముందుకు తీసుకుపోతామని చెప్పి తెలియజేసుకుంటూ వారి యొక్క జన్మదిన మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ thank you.